తెలుగు సంబరాల తీయదనం, అలనాటి రుచుల సరికొత్త రూపం పరంపర స్వీట్స్. ప్రేమ పిచ్చి ముదిరిందో కామాతురాణం నా భయం నా లజ్జ అనుకున్నాడో కానీ ఓ యువకుడు ఏకంగా తన గర్ల్ ఫ్రెండ్ ని సూట్ కేసులో తన హాస్టల్ రూమ్ కు తీసుకెళ్లే సాహసం చేశాడు. అయితే ఆ విద్యార్థిపై సెక్యూరిటీ సిబ్బందికి అనుమానం రావడంతో కథ మొత్తం అడ్డం తిరిగింది. సూట్ కేసు ఓపెన్ చేయడంతో మనోడి బండారం మొత్తం బయటపడింది. ఈ ఘటనతో భద్రతా సిబ్బంది ఒక్కసారిగా షాక్ అయ్యారు. హర్యానాలోని సోనీపత్లో ఉన్న ఓపీ జిందాల్ విశ్వవిద్యాలయంలో ఓ విద్యార్థి చదువుతున్నాడు. అయితే అతనికి ఓ గర్ల్ ఫ్రెండ్ ఉంది. దీంతో ఆ రోజు ఎలాగైనా తన గర్ల్ ఫ్రెండ్ను తన హాస్టల్కు తీసుకెళ్లాలని అనుకున్నాడు. కానీ అమ్మాయిలను అనుమతించకపోవడంతో ఓ మాస్టర్ ప్లాన్ వేశాడు. ఓ పెద్ద సూట్ కేసును కొనుగోలు చేశాడు. అందులో తన లవర్ నుంచి హాస్టల్కు చేరుకున్నాడు. అలా వచ్చిన ఆ విద్యార్థిని చూసిన హాస్టల్ సెక్యూరిటీ సిబ్బందికి అతనిపై అనుమానం వచ్చింది. వెంటనే సూట్ కేసును తెరవగా లోపల అమ్మాయి కనిపించడంతో నిర్ఘాంతపోయారు. వెంటనే సూట్ కేసులోంచి అమ్మాయిని బయటకు తీశారు. ఇక అలా అమ్మాయిని సూట్ కేసులో కనిపించిన దృశ్యాలను కొందరు వీడియో తీయడంతో అది కాస్త వైరల్ గా మారింది. కాగా ఈ సంఘటనపై విశ్వవిద్యాలయం ఇంకా స్పందించలేదని తెలుస్తోంది. ఇక ఆ విద్యార్థిపై ఏదైనా చర్య తీసుకున్నారా లేదా అనే విషయం తెలియాల్సి ఉంది. కాగా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వీడియోపై నెటిజన్లు తమదైన శైలిలో స్పందిస్తున్నారు. ఉన్నత చదువులు చదువుకుంటున్న వారికి ఇవేం పనులంటూ కామెంట్స్ పెడుతున్నారు.